ఆయన శాసనము కూడా నమ్మదగినది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది జ్ఞానము పుట్టించేది. జ్ఞానము లేని వారికి, బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించే శాసనము, నమ్మదగిన శాసనము. నీవు దేవుని యొక్క వాక్యమును చదివినప్పుడు, ఆ వాక్యము నాతో నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు దానిని అర్థం చేసుకుంటూ నమ్మాలి. అప్పుడే ఆ వాక్యములో ఉన్న ఆశీర్వాదము, ఆ వాక్యములో ఉన్న వాగ్దానములు, హెచ్చరిక లేక బోధ నీకు వర్తిస్తుంది. అది నిన్ను ఆయన వాక్యములో ఆశీర్వాదములలో వశపరుచుకుంటుంది. అనగా హృదయము తెరిచి, నీ యొక్క మనసు విప్పి, నీ చెవులు విప్పి దేవుని యొక్క వాక్యమును ఆశీర్వాదకరంగా ఉండునట్టుగా ఆహ్వానించాలి, అందుకోవాలి, దానిని తినాలి. అది జుంటి తేనెల ధారల కన్నా మధురమైన దేవుని యొక్క వాక్యము. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. అందువల్ల తేనె కంటెను, జుంటి తేనెల ధారల కంటెను మధురమైనవి. హల్లెలూయా. ఎంత ఎంత తీపిగా, ఎంత మధురంగా ఉంటుందా దేవుని యొక్క వాక్యము! ఇంతగా నీ ప్రాణమును తెప్పరిల్ల చేస్తుందా ఈ యొక్క వాక్యము? ఇంత మధురాతి మధురంగా ఈ వాక్యము తిన్న కొద్దీ నీకు దొరుకుతుందా? ఆలోచన చేయాలి. ఇది దేవుని యొక్క వాక్యము, జుంటి తేనెల ధారల కన్నా మధురమైన వాక్యము. హల్లెలూయా. ఈ వాక్యములో ఉన్నది మధురము, ఈ వాక్యములో ఉన్నది శ్రేష్టమైన ఆహారము. It gives nourishment to your soul. Hallelujah. The law of the Lord is perfect, converting the soul. The testimony of the Lord is sure, making wise the simple. Hallelujah. దేవుని యొక్క వాక్యము నమ్మదగినది, నమ్మదగినది, ఎన్నటెన్నటికీ నమ్మదగిన ఈ యొక్క వాక్యమును నువ్వు ప్రేమిస్తావా, అందుకుంటావా? ఆలోచన చేద్దాం. ఇక్కడ ఘనమైన మన ప్రభు యొక్క వాక్యం.